ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హృదయ రేఖ లేక ఆత్మరేఖ లేక ప్రేమ రేఖ అనేటువంటిది మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ రేఖ అనేటువంటిది మీ జీవితానికి ఎవరు అసలు జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మని వాళ్ళకి కూడా ఈ రేఖను చూస్తే తెలిసిపోద్ది. వాళ్ళు ఈ రేఖ అనేటువంటి చూసి వాళ్ళు జ్యోతిష్యాన్ని ఎందుకు నమ్మలేదో కూడా తెలుసుకోవచ్చు. వాళ్ళు నమ్మకపోవడానికి ఏదో వాళ్ళ దుర్లక్షణాలు, వాళ్ళ కామ కోరికలు బట్టి వాళ్ళు ఈ జ్యోతిష్యాన్ని మేము నమ్మమంటారు. వాళ్ళు ఉన్న చెడు లక్షణాలన్నీ ఈ హృదయ రేఖలో ఈ రేఖలో ఉంటాయి. అందువల్ల జ్యోతిష్యాన్ని మేము నమ్మమయ్యా, అది మూఢనమ్మకం. కానీ రేఖల్లో మార్పు వస్తూ ఉంటుందనే విషయం వాళ్ళకి తెలియదు. మన చెడు లక్షణాలు కూడా మంచి లక్షణాలుగా మార్చవచ్చు, మంచివాడు కూడా చెడ్డవాడుగా మారవచ్చు పరిస్థితులను బట్టి. కాబట్టి ఈ రేఖ అనేటువంటిది ఎంతలా హస్తరేఖ జ్యోతిష్యాన్ని నమ్మని వ్యక్తి కూడా నమ్మే పరిస్థితి ఈ రేఖలో ఉంటుంది. అసలు నమ్మకపోవడానికి కారణం అతని యొక్క చెడు లక్షణాలు, అతని మనసులో ఉన్న కామ కోరికలు. నాలుగు గోడల మధ్య ఒక స్త్రీని ఏ విధంగా బంధించి సుఖాన్ని అనుభవిస్తున్నాడో బయట ప్రపంచానికి తెలియస్తుందనే ఉద్దేశంతో జ్యోతిష్యాన్ని నమ్మరు, ఈ హస్తరేఖ జ్యోతిష్యాన్ని నమ్మరు. ఎందుకంటే హస్తరేఖ జ్యోతిష్యాన్ని నమ్మానని చెప్తే అతను ఉన్నటువంటి చెడు లక్షణం నాలుగు గోడల మధ్య అతను చేసినటువంటి చెడు బుద్ధులు, చెడు పద్ధతులు బయట తెలిసిపోద్దని అతను నేను జ్యోతిష్యాన్ని నమ్మను అంటాడు. కారణం ఇదే, మనసులో ఉండే బయటికి మనకు తెలియదు. ఈ దగ్గర చూస్తే కానీ అతను చెడు లక్షణం పైకేం బాగా ఆనందంగా ఉంటాడు, బయట అందంగా ఉంటాడు, లోపల శాడిస్ట్ అని ఎవరూ తెలియదు కదా. సరే, మరి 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 ఇప్పుడు ఆత్మరేఖ లేక హృదయ రేఖ గురు శనుల మండలం మధ్యగా వెడల్పై ఒక్కర రేఖ వలె కిందికి తిరిగి అరచేయి అంచున చిటికిన వేలి కింది భాగంలో ముగిసిన భౌతిక ఆకర్షణలతో రతిక్రియలో ఆసక్తి ఎక్కువ, పట్టుదల కలిగి ఉంటారు. ఈ రేఖ అనేటువంటిది ఈ మధ్యలో ఒక్కర మధ్యలో ఇది ఒక్కర రేఖ మధ్యలో ఈ శని గురువు శని మధ్య ఈ హృదయ రేఖ అనేటువంటి బయలుదేరి ఈ బుధస్థానం కింద ఒక్కరంగా ఒక్కర రేఖ వలె వచ్చింది. అలా వచ్చి ముగిసింది. అలా ముగిసినటువంటి ఆత్మరేఖ గలవారు అంటే ఈ రెండు రేఖల మధ్యనే రతిక్రియలో ఆసక్తి ఎక్కువ, పట్టుదల ఎక్కువ ఉండును. రతిక్రియలో ఆసక్తి ఎక్కువ ఉంటుంది, పట్టుదల ఎక్కువ కలిగి ఉంటారు. ఎదుటివారి మనసును అర్థం చేసుకుంటూ వారు సుఖం అను సుఖం ఆనందం పొంది ఎదుటివారిని సుఖ సుఖానందం కలుగజేయుదురు. అంటే ఎదుటివారి మనసును అర్థం చేసుకుంటారు. ఈ విధంగా ఒక రేఖ మధ్యలో ఒక్కరంగా ఉంటే చాలు, మరీ డౌన్ కాకుండా ఈ విధంగా ఈ విధంగా రేకుంటే వాళ్ళంటి కూడా భౌతిక ఆకర్షణలతో, భౌతికమైనటువంటి ఆకర్షణలతో రతిక్రియలో ఆసక్తి ఎక్కువ, పట్టుదల కలిగి ఉండి ఎదుటివారి మనసును అర్థం చేసుకుంటూ వారు సుఖం ఆనందం పొందుతూ సుఖానందం పొంది వారు కూడా సుఖానందం పొంది ఎదుటివారిని సుఖానందం కలుగు చేయుదురు.
ఇప్పుడు
ఎదు అతను సుఖానందం పొందుతాడు అంటే భౌతిక సుఖం, భౌతిక ఆకర్షణ ద్వారా ఎదుటివారిని
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు.
సుఖానందం కలుగు చేయుదురు. అదేవిధంగా హృదయరేఖ సరళరేఖగా ఉన్న స్త్రీని సంతృప్తి పరచలేడు.
ఈ హృదయ రేఖ అనేటువంటిది ఎలా, అదేవిధంగా ఆత్మరేఖ అనేటువంటి దాని గురించి చెప్పేటప్పుడు ఈ ఆత్మరేఖ అనేటువంటిది సరళంగా ఉంది, అంటే చక్కగా ఉంది. లేదా ఈ విధంగా కొన్ని కుంటుకున్నా కూడా అలా ఉందనుకో, ఈ విధంగా ఆత్మరేఖ అనేటువంటిది సరళ రేఖ మధ్య సక్కంగా ఉంటే, అలా ఎవరికైతే ఈ విధంగా సక్కంగా ఉంటుందో ఆ సరళ రేఖ మీద సక్కంగా ఉండేవారికి, అంటే ఒక ఒక కొంచెం కూడా వంకర ఉండకుండా ఉంటే ఆ వ్యక్తి, ఆ పురుషుడు స్త్రీని సంతృప్తిపరచలేడు, ఆ స్త్రీని సంతృప్తిపరచలేడు. అదేవిధంగా ఆ స్త్రీని అర్థం చేసుకోలేడు, స్త్రీని అర్థం చేసుకోలేడు, స్త్రీని సంతృప్తి పరచలేడు. అంటే మాటలతో కానీ రతి క్రీడల్లో కానీ అతనే ఈ విధంగా సక్కంగా హృదయరేఖ ఆత్మరేఖ ఉండేవాళ్ళు ఆ స్త్రీని రతి క్రీడలో స్త్రీని సంతృప్తిపరచలేడు. అదేవిధంగా స్త్రీని అర్థం చేసుకోడు. అదేవిధంగా హృదయ అంటే స్త్రీకి ఉన్నటువంటి కోరికలు, కామ కోరికలు కూడా తెలుసుకోలేడు. అందువల్ల నిర్లక్ష్యం చేస్తుంటాడు. ఎక్కువగా వాళ్ళ మధ్య ట్రాష్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి హృదయరేఖ రెండు పాయలుగా చీలి ఒకటి శని స్థానము, ఒకటి గురు స్థానము, గురువేలు కింద, అంటే శని గురువేల మధ్య మరొకటి గురుస్థానం అయిపోయినా ఇది విధంగా ఈ విధంగా శని రేఖ అనేటువంటిది ఇలా వచ్చింది. ఇలా రెండు పాయలు చీలింది. రెండు పాయలు చీలి చూడండి, ఒకటి గురుస్థానము శని స్థానం మధ్యకి ఒకటి పాయ పోయింది, రెండోది ఒక పాయ గురుస్థానంలో అయిపోయింది. ఎవరికైతే ఆత్మరేఖ రెండుగా చీలి గురు శని మధ్య ఒక పాయ, గురుస్థానానికి ఒక పాయ పోతుందో, గురుస్థానానికి ఒక పాయ పోతుందో అలాంటి వ్యక్తులు రెండు పాయలు, ఒకటి శని స్థానం, రెండు గురుస్థానం పోతే అలాంటి వద్ద యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి దాని గురించి చెప్పే ముందు, అదేవిధంగా మధ్యకు పోయినా అంటే గురు శని మధ్య అంటే ఈ రెండు పాయల్లో పోతే ఏ విధంగా ఉంటుంటే ఈ మధ్యకు పోయిన పాయ వల్ల అంటే గురుస్థానము శనిస్థానం మధ్యకు పోయిన పాయ వల్ల ఫలితం ఏంటంటే భౌతిక రతిక్రియ ప్రియుడని, భౌతిక రతిక్రియ ప్రియుడు ఈ విధంగా బుద్ధి ఆత్మరేఖ రెండుగా చీలి ఈ గురుస్థానం శనిస్థానం మధ్య పోయిన రేఖ పాయ వల్ల రతిక్రియలో భౌతిక రతిక్రియ కోరుకునేవారు. భౌతిక రతిక్రియ అంటే స్పర్శ ద్వారా సుఖం అనుభవించేవారు, మానసిక సుఖం అను అంటే ఆ విధంగా స్పర్శ ద్వారా సంతృప్తి పడేవాడు భౌతిక రతిక్రియ ప్రియుడని. గురుస్థానం పోయినా అంటే ఇదేమో ఈ రేఖ భౌతిక రతిక్రియ ప్రియుడు పాయ, ఈ రెండవది వచ్చేసి రెండవ పాయ వచ్చేసి గురుస్థానంలోకి పోయినా మానసిక రతిక్రియ ప్రియుడు అంటే ఆత్మరేఖ అనేటువంటిది ఎవరికైతే రెండు పాయలుగా చీలి ఒక పాయ చూపుడు వేలికి గురువే చిరువేలికి మధ్య భాగంలో ఒక పాయ పోతే భౌతిక రతిక్రియా భౌతిక రతిక్రియా ప్రియుడని, గురుస్థానం పోతే మానసిక రతిక్రియా ప్రియుడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బొట అయితే బొటన వేలు యొక్క ఆకారము, ఈ బొటన వేలు అనేటువంటిది యొక్క ఆకారం, ఈ బొటన వేలు ఆకారాన్ని కూడా మనం ఒక పరిగణలోకి తీసుకోవాలి. ఈ బొటన వేలు అనేది సన్నంగా ఉండి కొద్దిగా వంగినట్టుగా ఉంటే, సన్నంగా ఉండి కొద్దిగా వంగినట్టుంటే మనకున్న అవలక్షణాలు అనేటువంటి చక్కెర మార్గంలో కంట్రోల్లో ఉంటాయి. అదేవిధంగా హృదయ రేఖ ఎంత పొడవు ఉండునో ఆ పొడవును బట్టి రతిక్రియాశక్తి ఆకర్షణ కలుగును. ఈ హృదయ రేఖ కొలతేసినప్పుడు ఈ కొస నుండి ఆ కొసకి ఎలా ఉంటుంది. ఈ పొడవును బట్టి హృదయ రేఖ యొక్క పొడవును బట్టి ఆ వ్యక్తి రతిక్రియాశక్తి ఎంత ఉండును, మనము ఆకర్షణ ఎలా ఉండును, స్త్రీలను ఏ విధంగా ఆకర్షించును అనేటువంటిది ఈ యొక్క రతిక్రియాశక్తిని ఈ హృదయ రేఖ ఆత్మలేఖ ఆత్మరేఖ యొక్క పొడవును బట్టి చెప్పవచ్చు. బొటన వేలు మెత్తగా, ఈ బొటన వేలు అనేటువంటిది మెత్తగా ఉండాలి, సన్న కొంచెం సన్నంగా ఉండాలి, కొంచెం వంగినట్టుగా ఉంటే మెత్తగా వణుకు వంగి సన్నంగా ఉన్న సరళ రేఖ వలె స్త్రీలు హృదయరేఖ కలిగి ఉన్న స్త్రీలకేమో ఈ విధంగా రేఖ సరళ రేఖలు ఉన్నాయి. అంటే పురుషులకి ఈ విధంగా ఉండాలి, ఈ బొటన వేలు అంటే కొద్దిగా వంగినట్టు ఉండాలి, కొద్దిగా వంగినట్టు ఉండాలి, సన్నగా ఉండాలి, మెత్తగా ఉండాలి, ఈ విధంగా రేఖ ఉండాలి పొడుగ్గా. స్త్రీలేమో చక్కగా రేఖ ఉంటుంది అనుకో, స్త్రీలకి ఈ రేఖ అనేటువంటిది చక్కగా ఉంటుంది అనుకో. స్త్రీలకి చక్కగా సరళ రేఖ వలె ఉన్న రేఖ కలిగిన స్త్రీలు ఇద్దరు కలిస్తే ఏ విధంగా ఉంటుందో అంటే ఎక్కువ వయసు ఉన్న వారి ద్వారా రతిక్రియలో ఆనందించాలని కోరిక గలవారు ఎందును. అంటే పురుషులకి ఈ విధంగా ఉంటేనేమో పొడుగు ఆకర్షణ ఉంటేనేమో కామక్రీడా శక్తి ఎక్కువ ఉండును. అదేవిధంగా స్త్రీల విషయానికి వస్తే, స్త్రీల విషయానికి వచ్చినప్పుడు ఈ హృదయరేఖ గురి అంటే హస్తరేఖ జ్యోతిష్యముని నిర్వీర్యం చేయడానికి ఈ అవలక్ష బయటపడతాయని సగం చెప్పచ్చు. సగం ఏంటంటే వాళ్ళు చేసే మోసాలు బయటకు వస్తాయి. అంటే అవన్నీ తాత్కాలికమేనండి, వాడు మారినంత మారేదానికి ఉపయోగపడుతుంది శాస్త్రం. మనిషి యొక్క చెడు లక్షణాలు తెలుసుకొని జాగ్రత్త పడేదానికి. ఇప్పుడు టెస్టులు ఎందుకు చేసుకున్నాం? హాస్పిటల్ పోయి హాస్పిటల్ పోయి టెస్టులు చేసుకుని జబ్బు ఏదో తెలిస్తే కదా మందులు మిగతా. ఈ హస్తరేఖ జ్యోతిష్యం కూడా మనం ఉన్న అవలక్షణాలు ఏంటి, మనకున్న వ్యాధులు ఏంటి, మనకున్న జబ్బులు ఏంటి, మన యొక్క మన మంచోళ్ళమా కాదా తెలుసుకునేదానికి అవకాశం ఉపయోగ అవకాశం వస్తుంది ఈ శాస్త్రం. కాబట్టి సేమ్ ఒక మెడికల్ టెస్ట్ ల్యాబ్ పోయి టెస్ట్ చేయించుకున్నట్టే మన జబ్బుల్ని, అంటే నిజం తెలుస్తుంది.
ఒక ఫలితం అనేటువంటిది ఒక్కొక్క శాస్త్రం శాస్త్రం బాగా తెలిసిన వాళ్ళు జాగ్రత్త చెప్తాడు. ఆయా విధంగా మీరు జాగ్రత్త పడితే మీరు భవిష్యత్తులో ముందుకు పోగలరు అని చెప్పేసి ఇస్తాడు, కొన్ని రెమెడీ చెప్పగలరు. ఇప్పుడు ఒక స్త్రీకి ఈ విధంగా సన్నంగా సరళరేఖ వల్ల పొడుగ్గా రేఖ ఉండిందనుకో, చక్కగా ఉండిందనుకో, ఏ స్త్రీకి అయితే ఆత్మరేఖ పొడుగ్గా సన్నంగా సరళ పొడుగ్గా సరళరేఖ వల్ల ఉంటుందో అలాంటి స్త్రీలు అలాంటి స్త్రీలు ఎక్కువ వయసు ఉన్న వారి ద్వారా రతిక్రియలో ఆనందించాలనే కోరిక గలవారు ఉంటారు. ఈ విధంగా సన్నంగా సక్కంగా ఉంటే అలాంటి రేఖ కలిగిన స్త్రీలు ఎక్కువ వయసు ఉన్నటువంటి పురుషులతో రతిక్రియలో లో రతిక్రియ ద్వారా ఆనంద ఆనందించాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. అంటే పురుషులకేమో పొడుగ్గా రేఖ ఉంటే కామ కోరికలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకేమో ఈ రేఖ సన్నంగా పొడుగ్గా ఉంటే చల్లరేఖ వల్ల ఉంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులతో కామక్రీడలలో రతి సుఖం పొందాలనేటువంటి ఆనందించాలనేటువంటి కోరికలు బలంగా ఉంటాయి. ఇంతకుముందు ఏం చెప్పాను, పురుషులు కానీ కూడా ఉందనుకో, పురుషుల్లో కానీ పొడవు ఉంటే రతిక్రియాశక్తి ఆకర్షణ శక్తి ఉండును. అదేవిధంగా పురుషుల్లో కానీ ఈ విధంగా సరళరేఖ ఉంటే సరళరేఖ వలె ఉంటే స్త్రీని పురుషుల్లో ఎవరికైతే ఈ సరళరేఖ ఉంటే స్త్రీని సంతృప్తి పడలేడు, స్త్రీని అర్థం చేసుకోలేడు. స్త్రీకి కానీ ఉంటే పురుషుడిని ఎక్కువ వయసు ఉన్న పురుషుడితో రతిక్రియలో పాల్గొనాలనే కోరిక, రతిక్రియలో సుఖం పొందాలనే కోరిక బలంగా ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.